Welcome to R K Kanna creations friends. మరి ఒకటి వచ్చేసి యాభై ఏడు, మరొకటి వచ్చేసి యాభై ఆరు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి, ఒకటి నాలుగు పళ్ళు, రెండు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరు గ్రామం నుంచి రైతు మహేందర్ గారు అమ్మకానికి పెట్టారు. రైట్ సైడ్ది మైల్డ్ వచ్చేసి నాలుగు పళ్ళల్లో ఉంది. సైజు విషయానికి వస్తే యాభై ఏడు సైజులో ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి రెండు పళ్ళల్లో ఉంటుంది. పశది యాభై ఆరు సైజులో ఉంటుంది. మరి రేటు వివరాలకు వెళ్తే one lakh fifteen thousand friends. మరి ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం ఉంటుంది మాట్లాడుకున్న దాన్ని బట్టి. రైతు పని విషయానికి వస్తే పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి పనికి గ్యారంటీ ఇస్తాను, ఇసుక బండికి కానీ సేద్యం పనికి అయితే గ్యారంటీ ఇస్తానని చెప్తున్నారు రైతు మహేందర్ గారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. Nine one double three zero nine zero three double zero అన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మహేందర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.